అలాగే నమస్కారం అండి స్వామి శరమయ్యప్ప మాది ఈస్ట్ గోదావరి అంటే ఆంధ్ర నుంచి ఒక ఎయిటీ పర్సెంట్ మొత్తం సబరిమలు వచ్చేదంతా తెలుగు వాళ్ళే కానీ ఈ రోజు అనుభవించిన ఈ కర్మ ఎవడో కూడా అనుభవించడు ఎందుకంటే దేవుడి మీద విరక్త పుట్టి ఈ విధంగా ఈ ప్రభుత్వం ఈ కేరళ ప్రభుత్వం చేస్తుంది ఎవరిని పట్టించుకునేది చిన్నపిల్లలైతే వాళ్ళ వాళ్ళ చత్తార బతుర కూడా తెలియలేదు పెద్దోళ్ళు చిన్నపిల్లల్ని చాలా అస్తవ్యస్తంగా ఇవాళ ఈ వ్యవస్థ తయారైంది హిందూ దేశం అయ్యి అదే ఇదే పాకిస్తాన్ లో ఇంకోటి ఇంకోటి ఇంకో దేశంలో అయితే ఇలాగే ఏమన్నా వేల మంది వెళ్తుంటే వాళ్ళ ఆదాయం కోసం అయినా సౌపాయాలు కల్పిస్తారేమో అంత దరిద్రంగా ఉంది ఇంతటి నీచమైన మెయింటెనెన్స్ ఎక్కడ ఏ ప్రభుత్వం చేయదు ఇదే తిరుపతి ఎంతది జరిగిన సిరిడి ఏమే ఏదైనా వెంకటబాబు గుడి ఏదైనా సరే సౌకర్యాలతోటి ప్రజలందరూ కూడా మెప్పులు పొందడానికి ఉంటది మరి ఎంత ఘోరంగా ప్రజల్ని మళ్ళీ అయ్యప్ప రావద్దని శిక్ష వేసినట్టు ఈ ప్రభుత్వం వ్యవహరించింది దీని గురించి ప్రతి దృష్టి ఏదో జీవో తెచ్చి హిందూ దేశం అన్నది రాలేదు ఇది ఏదో క్రిస్టియన్ దేశం లేకపోతే ముస్లిం దేశం కింద ఉంది చాలా అస్త వ్యస్తంగా ఉంది వ్యవస్థ అయితేనే ఇంతటి దుర్మార్గంగా ఈ ఇంతటి మహోన్నతమైన గుడిని ఇంత అపవిత్రంగా చేసి విధంగా చేయాలంటే దుర్మార్గం దుష్టం దీన్ని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ప్రభుత్వం దృష్టిలో చేరాలని కోరుకుంటున్నాం ఇంకోటి ఏంటంటే మన హిందూ దేశపోతే లేకపోతే ఇంత దరిద్రంగా ఇలా తయారవుతుందని మాల మాలలేయడానికి కూడా భయపడే అయ్య అయ్యప్ప స్వామి భక్తులు మాల వేయడానికి కూడా భయపడతారు ఈ విధంగా ఉంటే సస్తారో బదుతారో తెలియని విధంగా తయారైంది అందరూ దీన్ని గ్రహించి వచ్చి ప్రయాణికులు ఒక అవసరమైతే రెండు రోజులు వెనకైన వేసుకునే ప్రయాణం చేయవలసిందిగా కోరుకుంటున్నాం మరియు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా తెలుగు వాళ్ళు ఎయిటీ పర్సెంట్ కేరళ వెళ్తారు దీని గురించి కూడా మీరు ఆలోచించి మీరు దీన్ని ముందుకు తీసుకెళ్ళి కేరళ ప్రభుత్వంలో మాట్లాడాలని లోకేష్కి లోకేష్ గారికి మన పవన్ కళ్యాణ్ గారికి నిర్ణయించుకుంటున్నాం దయచేసి దీని మీద దృష్టి పెట్టండి స్వామీయే చిరణమయ్యప్ప